యువర్ ఫేవరెట్ షాపింగ్ డెస్టినేషన్ Value జోన్ హైపర్ ఇప్పుడు మన అమీర్ పేట్ లో పిల్లర్ నెంబర్ వన్ జీరో ఎయిట్ వన్ వద్ద ఉన్నా ఉందని చెప్తావే గానీ లేని సరికి లేదని అనకూడదు అంటే తూకంలో తేడా వస్తుంది కన్యకా పరమేశ్వర్ కన్నెరజ ఎవరే ఆవిడ ఇదిగో ఈ ఆటిని ఇతరి అవుతా ఉంటావా గిట్టం సొక్కంగా ఇతరు చెయ్యి అంటావు నాకపోతే నీతో గొప్ప సిక్కు పడిందేకాలు ఇంట్లో నాడిగా ఇంట్లో పక్కలేయాలి ఆయన ఉతుక్కేసిన బట్లో ఒంటికి వేసుకోకుండా ఇచ్చిన వాళ్ళు మానవులు ఉన్నారని చెప్పు అప్పొచ్చోలేట్ అయింది పద ఇదిగో నువ్వు వెళ్ళి నాయుడు గారు ఇంట్లో బట్టలు ఇచ్చేసిరా నేను సావుకర్ చంద్ర ఇంట్లో బట్టలు ఇచ్చేస్తా వస్తా తొందరగా వచ్చాయి అక్కడ అమ్మగారు బట్టలు మాట్లాడతా కుక్కోమక నేనే చేయనే నన్ను చూడగానే చీరలన్నీ తీసిన ముఖం మీద పడేసి మరి తొట్టి చెయ్యి అంటది నువ్వు మాట్లాడతా ఉంటే అయ్యమ్మ సందేల వరకు మాట్లాడించుకుంటానే ఉంటది పట్టనే ఉంది సరే సరే నువ్వు వెళ్ళు తొందరగా వచ్చా ఎవరు లేరే ఇప్పుడే నాలుగు సభ్యులను కెట్టపోరా ఎవరన్నా సూచి సాగుకారే అనుకుంటారులే అదే చక్క వల్ల లాభం దొంగతనం ఏమో అయిన దొంగతనం ఎందుకు అవుద్ది ఊళ్ళో వాళ్ళ బట్టలు ఉత్తుటానికే కదా అది ఏం చేస్తున్నా బిల్లా సబ్బు బిల్ల నీకెప్పుడు సరుకులు కూడా నా కూడా చూడు చూడమంటుంటే చచ్చ సహుకారం కాదో చెప్తే సబ్బు బిల్లంతో చెయ్యింది కేసు అంటుందో ఏమో ఏంటి అలా చూస్తూ నిలబడ్డావు పెట్టు నెక్లేసు నేనా అవును అందటం లేదు సరిగ్గా పెట్టు ఊడకుండా పెట్టవయ్యా అట్టోకే ఏంట నువ్వు చేస్తున్న పని ఏంట నువ్వు చేస్తున్నది అమ్మగారు ముఖ్యం పెట్టవని అడిగితేను అడుగుతుడు ఉన్నాదేటి ఈడ ఏరేయ్యా అయ్యో అవునే నేను అనుకుని ఎలా నెక్లెస్ కొక్కేం పెట్టమన్నావు రేపు జాకెట్ హుక్కు పెట్టమంటావు ఎల్లుండి బిగిచ్చమంటావు బిగించమంటావు నా గుడ్డలు వేసుకోన్నిసార్లు చెప్పారా ఎలా సత్యన వాసన వచ్చి నీ గుడ్డలు నేను పనికొత్తాను గానీ వేసుకోవడానికి పనికిరానా ఇంటికి రావడం దేనికి అమ్మాజి పడలేదు కాబట్టి సరిపోయింది లేకపోతే నా కుంభ ఉండేది చాలేవయ్యా నీకు అడిగి ఆ మాత్రం తేడా తెలీదా ఈ కుక్కం పెడుతుంటే అతని ఏలు ఇస్త్రీ పెట్టెలా ఏడుగా తగిలింది అదే నీ ఏలైతే పెదరబద్దల సల్లగా ఉంటుంది అంచేత ఏ ప్రమాదం జరగదు ఏటైంది బాబు నా పిండా కూడాంది పోసే రచ్చి నా బట్టలు వేసుకున్నా నా ఇరిగడికి నువ్వు చెప్పవే లేకపోతే నాకు కొంత కొల్లరేపోయినా ఉంది వచ్చావా కొద్దిగా కబర్ ఎడితే ఇప్పుడే రావడం గుడ్డలు బాగా ఉతుకు నీ ఉతుకు మునుపులా ఉండటం లేదు గుడ్డ తిరిగిపోతుందే గాని మెరుపు రావటం లేదు లేకుండా మొహంత జిడ్డు గారు దరిద్రంగా ఉంటేను సాకలు ఈరయ్య అనుకున్నా లేదు అనుకుంటావే అనుకుంటావు ఇలా అనుకుని అనుకుని ఎప్పుడో నాకు ముచ్చేస్తాం అసలు నాకు తెలియకడుగుతాను నువ్వు ఈరయ్య ఒకేలా ఎలా ఉన్నారయ్యా ఓసిని అమ్మ కడుపు కాలా అదో పెద్ద చరిత్ర లేవే చరిత్ర ఏంటిది ఈగడమా మా ఇంట్లో బట్టలు ఉతికితే మా నాన్న ఆ ఈరిగడమే ఈరుగడమే చేసేది చేస్తే చేస్తే ఇంకెదే పిచ్చి మా నాన్న గొప్ప రసుకుళ్లే అయితే అయితేంటి తర్వాత జనక్ జనక్ పాయల బాజే అప్పుడే నా పోనానికి ఈరుగడ పుట్టాడు ఈరుగాడి పుట్టడానికి జనక్ జనక్ పాయల బాజాకి సంబంధం ఏంటంట నీకు అర్థమయ్యేలా ఎలా చెప్పలొ నాకు అర్థం కావట్లేదు సరే వెళ్ళి మజ్జిగలు తెట్రా బా తీసుకువస్తాలే ఏది అర్థమయ్యేలా చెప్పవు చేయవు అహా అమ్మగారు గుడ్డల ముందే పడబడే రెండు సీరలు రెండు జా ఇదిగో మంచి నీళ్ళు అయ్యయ్యో ఏది టైదకటౌ అయ్యయ్యో ఇవండి యా ఏమైంది అమ్మ కదా చాలా ఎవరితోనే నువ్వు మాట్లాడుతున్నావు అయ్యో నువ్వు అప్పుడున్నావా నువ్వేరియవా నువ్వు అనుకున్నాను అనుకున్నావా ఇలా అనుకుని ఎప్పుడో నా గొప్ప కొల్లేరు చేసేస్తావే ఆ మాత్రం ఎలక్కి ఏనుకి తేడా తెలీదా అంతే నేను ఏనుగునా కాదు ఎలక నీది ఎలక నలుపు ఇది ఏనుగు నలుపు నీ అబ్బా నువ్వు కాదండి మీ మూలంగానే వచ్చింది నేను సొక్కా చేసుకుని వచ్చా మీ కొంప కొల్లేరు అవుతుందంటే ఈసారి సొక్కా ఇప్పుకొని వచ్చాను మరి మీరు ఎందుకు ఇప్పినట్టు ఈసారి ఇప్పుకోకండి ఏం కూసావురా నిన్ను అడిగి నేను సొక్కా ఇప్పాలా నిన్ను వందలు ఇవ్వాలా లేదా ఇవ్వాలి పోలీసుడు ఇప్పుడు అబద్ధం చెప్పడం ఇచ్చేది నా ఆరు వందలు ఇవ్వను పోలీసుడు ఇప్పుడు డబ్బు ఇవ్వడు ఇస్తే ఈ బట్టలకి అవమానం ఇవ్వరా ఇవ్వను ఇవరా ఇవ్వను సరే షౌకర్ తవ్వుది ఒరే నేను బయటకు వస్తే గుల్లైపోతావు తగుదియా తలుపు ఎట్రా ఇందాక లోపల ఏమన్నావ్ నా డబ్బులు ఎగ్గొట్టడానికి నువ్వేమన్నా నా బావ అరిదివా నా డబ్బులు తిని తెగబలిసి కాకి రోస్ ఒకటి ఉంది కదండి నన్ను బెదిరిస్తావా రేయి నోటుకు చోటు వాగావంటే బొక్కలో వేసి తొక్క వస్తావు తలుపు తిందో తీయను నువ్వే చేతనైతే తలుపు తీసుకుని బయటికి రా తలుపు తీయవా తలుపు తీయవా తలుపు తీయవా నేను బయటకు వస్తే నీ గల్లా పగిలిపోద్ది అంతే నువ్వు బయటకొచ్చేసరికి నీలాటే ఇరిగిపోతాయి నిన్ను నీ కొరక వెతుకుతున్నాడు రా నువ్వు ఎస్ఐ గారు యూనిఫామ్ ఒత్తుకోట్ కదా నీకు డబ్బులు ఇవ్వాలని ఎస్ఐ గారు నీ కొరకు చూస్తున్నారు అత్తగే అయ్యగారా అయ్యగారా పంజా పడక పంజా డబ్బులు అసలు నిన్ను సాగుకారు అనుకోవడం ఏంటి ఆ అయి నిన్ను కొట్టడం ఏంటి నాకేం అర్థం కావట్లేదయ్యా ఏమో లేవే అంత నా తల ఆ సావుకారు నువ్వు జత ఉంటారు ఏంటి ఈ చిత్రం చెప్తే బాగుండదులేవే అసంటది అబ్బా చెప్పవయ్యా ఆ రహస్యం ఏదో నా గుండెలో దాసుకుంటాగా మరేం లేదే చాలా కాలం అయ్యా ఆ సాగుకారుడు మాటలు అయితే ఇది చంద్రయ్య తల్లి సాకు లాగా నిండుగా ఉండేదే ఉంటే ఆవిడ గారికి మా ఇద్దరంటే ప్యానం అయితే ఏం జిట్టి మక్కువ ఆ తర్వాత ఒకటే ఆనందపరివి అప్పుడే ఈ చంద్రయ్య గడు పుట్టాడు మేమిద్దరం సాపు నుంచి తీసిన తర్వాత పంచెలా ఉంటాం అట్టండి పాన్ కార్డ్ మెత్తిరే ఆర్న్నాల డబ్బులకు రాని మెత్తిరి ఇగ నీ ఇల్లు కావాలా నా మొగుడే అలా అడగడా నీకు ఎంత పొగరెక్కింది పళ్ళు రాలిపోతే జాగ్రత్త ఓరు దేవుడు ఓరు దేవుడు మరి నువ్వు సొక్క ఇప్పా సొక్క ఇప్పొద్దని వంద సాలు చెప్పాను సొక్క ఇప్పావంటే నువ్వు ఈరిగాడివే గుత్త సక్కునిపాను చంద్ర నా డబ్బు రెడీ చేసేవాళ్ళు ఎప్పుడో రెడీ చేశాను ఇదిగో నా నెంట పడతా నా దగ్గర ఉంటే వడ్డీ అన్న వచ్చేది అనవసరంగా అరటి తోట కొంటున్నాం మీ దగ్గర డబ్బు దాచుకుంది వడ్డీ కోసం కాదయ్య నా మనవరాలి పెళ్లి కోసం ఆ రామంబాబు దైవల్ల కానీ కట్టం లేకుండా పెళ్లి జరిగిపోయింది ఇంకా డబ్బు దాచుకుని నేనేం చేస్తాను చెప్పు అందుకే దాని పేర అరటి తోట కొంటున్నాను ఈ రోజే రిజిస్ట్రేషన్ ఆ అదిగో వచ్చింది ఏముండదే డబ్బు ముట్టింది జాగ్రత్తగా లేక చూసుకోండి పర్వాలేదు రేవ నీ మీద నాకు నమ్మకండి శుక్రవారం లక్ష్మి దొరికింది పోలీసు వాళ్ళు మనకి సిగ్గేంటి ఏమైనా తీసుకోవాలి అడుగు వస్తున్నాడు ఉల్లిపాయ వాడి దురద నా సారదా రెండు ద ఉల్లిపాయ ఇవాళ నీ సంగతి అటో ఇటో తేరిపోవాలా ఆ రోజు ఏమని తిట్టేవరా సావుకారు పైగా ఏమి ఏగనట్టు ఈ బాబు నేను బాబు నన్ను వదిలిపెట్టండి నేను ఈ రయ్యేనండి ఆ రోజు కూడా నన్ను నెట్టే సాగురు చితక బాగా ఆ డబ్బులు ఇంకో మానలేదు తింటాడు బాబు నువ్వు ఈరయ్యవైతే నీకు ఈ సిల్క్ చుక్క బుద్ధి కట్టుది తినేసుకున్నాను అలాగా కాబట్టి సరిపోయింది లేకపోతే పంపర్ లేగిపోయేది కొట్టడం బాగోలేదండి ఈ ఎస్ఐ సన్యాసరావుతో వచ్చేవాడు తప్పకుండా సౌకర్య ఈ అయినా ఎరగాలి వాడి నడ్డే ఎరగాలి అంతే దండలేసాబావు గారు దండాలకి దండలకి గాను డబ్బుకి దస్కానికి ఇల్లుంగేవాడినిగాను ఇవాళ్ళని కాదో చేయగల ఖాయం ఆ రోజు నన్నే తిట్టిపోతావరా పిచ్చి కొంత నేను మిమ్మల్ని తిట్టి అండి ఆ రోజు నన్ను చితక పోదారు మళ్ళీ నేను ఎప్పుడు తిట్టాను మిమ్మల్ని నువ్వు ఏదైనా అంటావు అవునండి నమ్మమంటావు అవున సన్యాసరావుని ఇప్పుడే వెళ్ళాడు ఏరయ్య మళ్ళీ నువ్వు ఏరైనంటే నమ్మడానికి నేను వెళ్ళి పిరుగుని అనుకున్నావా రే పోలీ చోటుతో పెట్టుకుంటే పొడి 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 అయిపోతావుతా పొడి అయిపోతావు

నిజం చెప్పకపోయానుకో ఎక్కడ నీ ముగ్గులే నేను నమ్మను అయితే మన మొదటి రోజు ఏం నీ శలో చెప్తాను అప్పుడే నమ్ముతావా ఈయన నామగుడనే రత్తి అనవసరంగా కొట్టాను నా చేతులు పడిపోను క్షమించండి బాబు గారు క్షమించండమ్మా బయట మూడు చూసి మోసపోయానమ్మా క్షమించడమ్మా కన్యా నా కన్యా వచ్చేసా తెచ్చేసా ఆ ఊదడంతో పోయి ఇంకేమీ తెలియని నీకు పోయి ఊదే కర్మ పట్టింది ఆగక్కడ ఏంటి అలా రేచిపోతున్నావు నేను తెమ్మరావు తెచ్చావా లేదా బాబు ఇదిగో ముక్క ఇదిగో చుక్క సారా నా చేతికిచ్చి నా కాడు తీసుకోళ్ళు ఏంటండి బాబు మొత్తం అన్ని పిసికేస్తాను మంగారు మంగారు మా పెళ్ళి ఎప్పుడు చేస్తారండి అప్పుడేనా ముందు నా కోరిక తెచ్చా కదా చెప్పవాడు ఏముంది బల్లి బుర్రలో ఉన్న రసాన్ని ఓ లీటర్ తాగాలని ఉంది ఏంటి ఎద్దు కన్ను దున్నపోతు గుండె బుర్ర నాలక ఇవన్నీ తీసుకొచ్చి శనికారం మీద వేసి రంగరించి ఉప్పు కారం జల్లి కటకమొక్క మాంసం తీసుకొచ్చి దీంట్లో కలిపి ఉడికించి ఆ బట్ట నాదేంటమ్మా ఆ తిమింగలం మాంసం అదే తిమింగలం పాలతో చేసిన పాయసంతో కలిపి తింటా నా స్వామి రంగారు బాబు గారు అయ్యా ఇదేం బాగాలేదయ్యా ఏంటను అనేదే ఈ పుల్లని మరీ చేపుతుంటే ఏం బాగాలేదు ఏంటే ఆడి చూసిన తర్వాత నీ మనసు దిల్కుష్ అయిపోయిందా అవునయ్యా ఆ బుల్లోని ఏడిపించిన సాలు గాని మా ఇద్దరికి ముడిట్టే నీకు ఎత్తు అయితే నా క్షీర్మే అమ్మడం సంగతి మర్చిపోకు ఆ నువ్వు నాక్యమైన భేమలో ఉన్నాడు నీ పెళ్ళక కొంతకాలం సంవసారం ఉంచాలి లేకపోతే నీ బతుకు అలా బూడిది పోలయిపోతే నాగకన్యాగకన్య నాకు దక్కించండి నీ మేలు ఈ జన్మలో మర్చిపోయింది ఇదిగా నా మేలు మర్చిపోయినా పర్వాలేదు కాని ఓ సంగతి పాత్ర మర్చిపోకం ఏంటండి ఆ కూతురు పెళ్ళక దాని కంటమ్ నీటి తొక్కిన కార్యంతో పెట్టా కారణండి అయితే నీ షాదీ రేసారా ఎవరో తలుపులు కొడుతున్నారు ఒకవేళ దొంగలు కాదు కదా రైట్ వెళ్ళాం కదా మా అబ్బాయి బుల్ రాజు తల్లి మరి ఏం లేదండి పూర్వం చక్రవర్తులు దొంగలు పట్టుకోవడానికి మారు వ్యాసాలు తిరిగేవారు కదా అట్టగే ఈ ఊరు పేసెంట్ని కదా దొంగలు కాపులా మారు వ్యాసాల్లో తిరుగుతామని వస్తున్నాం మీ ఇంటి కేకలని పడ్డాయి ఏంటా అని తలుపు కొట్టాం ఇంకా ఏంటి అరుపులు మీరే చెప్పండి ప్రెసిడెంట్ గారు మొన్నేమో పిల్లాడి సైకిల్ గాలి ఈ నోటు చింపేశాడు ఏమయ్యా ఏంటిదే ఎంత వయసు వచ్చినా కానీ సండిపెట్టా బుద్ధి లేకపోతే డాడీ బుద్ధి బుద్ధి అనాలి తెలియరా బుద్ధి ఈ నోట్ సించేసినందుకు గాను మళ్ళీ ఆ నోట్ తిరగ రాయాలని నేను నీకు సెర్చ్ చేసేసానయ్యా కరెక్ట్ అది ఎలా నాకు చదవడం తప్ప రాయడం రాదే ఇది క్లిష్టమైన సమస్య డాడీ ఏమి కెలసడమైన పరిస్థితి కాదు ఆయన సించిన ఎన్ని అంటిస్తారో నువ్వు వాటిని చూసి మళ్ళీ నోట్ తిరగలే నోటు రాయడం నేర్చుకున్నట్టు ఉంటదే పేజా సేవ ఇదేం బాగోలేదు డాడీ తప్పు ఒకరు చేస్తే శిక్ష ఒకరికా అందుకనే అనేది ఇంకొక నాన్నకు పుట్టినా బాగుండేదనే గౌరీ బయటికి రండి నా తెచ్చా ఏంటమ్మ అలా తడిసిన చక్కల బిగుసిపోయారు నేను ఇన్నాళ్ళు చెప్తూ వచ్చానే నా కోసం నాగసుందరం వెతుక్కుంటూ వస్తుందని ఇదే ఫ్రెష్ గా బేతాళం నుంచి సారీ పాతాళం నుంచి వచ్చింది సర్పస్తుందరి పెళ్లి చేసుకుని వచ్చా నమస్కారం అత్తయ్య గారు అబ్బా అబ్బా ఇది టోపీ వేసిద్ నాయనా చవండి చవండి ఏంటి మిమ్మల్ని అంటుంది అంటే నువ్వు నాకు టోపీలా అంటే కిరీటంలా ఉన్నావనన్న మాట ఇదేమిటి అయ్యో నా మురిగింది లంగా అయితే ఇది మా నాగులో ఆచారం పావుగా ఉంటే తోకత్తిని ఎత్తిని పెట్టుకునేదాన్ని మనిషిగా మారాను కాబట్టి లంగా నా నాకు ఇదే ఆచారమే అవును పెళ్ళయ్యాక నేను పరై మగడ మహా సోర్ కొడుదు సుస్తై సీ పడు పరై మగడ నెట్టకండి సుస్తై దిస్సి గుసి ఏయ్ సిగ్గే నువ్వు లంగాయితే మొహమ్మద్ ఎసుకుంటే అమ్మో నేను చెప్పలేదు దేవుడు చూసినట్టు నాకు తెలుసు కదా నోరు ముస్కోని అమ్మకడ్ మాడా నీ लाजకి నెట్టేట్లో కలవ నీకి ఆచారం ఉందంటే చేస్తే ఊళ్ళో వాళ్ళందరూ పొద్దున లేచి ఇంటి ముందు నిలబడతారు నువ్వు వాళ్ళని చూసి లంగా పైకి ఎత్తితే అమ్మో నాన్నా విరక తీసుడు లాపకండి కర్మ వెళ్ళు ఇల్లడ దించు దించు నాకోసం ఈ ఆచారం మార్చుకోలేవా కట్టం నీకు అతా చెప్పు నేను మా నాగలోకి వెళ్ళిపోతాను వద్దులే పరాయమీ కంటపడకుండా నేనే చూసుకుంటాను పద లోపలికి అల్లుడి గారు ఇదేంటండి ఎవరైనా చచ్చిపోయినట్టు దిగాలుగా కురుస్తున్నారండీ బావా అల్లుడు అల్లుడు నా బేటికి నా బేటీ బేటికి ఏమీ కాల మూడు వందల కప్పలు తిన్న పాము లాగా నిగడ తీసుకొని పడుకుని ఉంది చూపిస్తా చూడువా ఏమండి ఒప్పు కోడిగుడ్లు పది లీటర్లు పాలు తాగటం తెల్లకిలా పడుకోవటం మధ్యాహ్నం బండి ఆనంద తింటాం తెల్లకిలా పడుకోవటం రాత్రి వరకు ఇదే పరిస్థితి మధ్యలో కర్రీకుంటే అవదు మా అమ్మ ఇంటి పని చేయదు నా వంటి పని చేయదు దీంతో అంతే ఓహో అంతే కదా అర్థం అయిపోయింది సమ అయిపోయింది అడు నీ కష్టాన్ని సిటీ ఉంది మూడు సొక్కల సాలు అల్లడ హా చెప్పు ఇప్రేం పని చేయాలి ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగవల్లులు దద్దటాం ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం వంట వార్పు చేడం అంతేనా అంతే మామ నీ అర్థమదొచ్చు ఎక్కడ సోపమ్మ ఉట్టు ఏటి निकाळవో తమిర్మే తో బైక్ కట్టా బైక్ దालो అచ్చా అప్పుడు బయట బయట అల్లుడే అప్పుడందరిగి సంతోషమే కదా అమ్మడుస్తా వెళ్తూ మావా మావామ నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది అది అంటే అది మరి ఆ పను పనిపైన ఓహో అర్థమైంది అల్లుడు అర్థమైంది అల్లుడు ఆ శ్రమ నీకెందుకులే సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు స్కూటర్లు వాచీలు ఉంగరాలు అడుగుతారు కదా నేను ఇప్పుడు అడిగానా అడిగానే మావాడాలా ఇప్పుడు చిన్న చిరుకాని కోరతాను కాదనకుండా ఇస్తావా బిల్కుల్ తప్పకుండా ఇస్తావు కదా ఒట్టు కాదన నీకు దండం పెడతాను నీ డోలీ మావా నిన్ను తీసుకొని వాయించి మీ అమ్మాయి చేత పని చేయించుకుంటా బాత బుభజాతో మావాజావుతో మావా సర్పసుందరి ఏం చెయ్యమంటావు నువ్వు ఇంట్లోంచి బయటకొచ్చావు అనుకో ఎవరో పరాయ పురుషులు కనపడతారు వాడిని చూసి నువ్వు రెచ్చిపోయి లంగా మోహన్ వేసుకుంటావు అందుకే సంతక నిన్న ఇంట్లోనే నిన్ను నీ లంగాని కాపాడలేక వస్తున్నాను సంతలో కొన్ని వేల మంది పరాయ పురుషులు ఉంటారు వాళ్ళందరినీ చూసి అన్ని వేల సార్లు నువ్వు లంగా తీసి మోహన్ అనుకో నా బతుకు సంత అయిపోద్ది అంటే నన్ను ఇలా నాలుగు కోళ్ళ మధ్య బంధించాలడా నేను ఊరుకోను ఊరుకోపోతే ఏం చేస్తావే తస్తావా ఊరేసుకుంటావు నేనెందుకు తప్పాను ఏరే మంచి చోటు చూసుకుని లేకపోతాను అమ్మో నీకు దండం పెడతానే ఆ పని చేయక ఇప్పటికీ అవమానంతో చచ్చిపోతున్నాను ఆ పని చేసామంటే నేనే ఊరేసుకుని చేస్తాను మరైతే నన్ను సంతకి తీసుకెళ్తావా ఆ సంతకే గొప్ప చిక్క అలాగే గొప్ప ఐడియా వచ్చింది సంతకి తీసుకెళ్తా నీ కళ్ళకి గంతలు గడతా కళ్ళ గంతులు కట్టుకుంటే సంత చూసి దట్టమ్మాను నీ పక్కన నేను ఉంటారు కదా అక్కడ జరిగేవన్నీ డీటెయిల్ గా చెప్తా కను చూపు కరువైన వారికైనా కనిపించి కనువిందు కరిగించు రీకేట ఇట ఇటు నడపే ఏంటండే మీ ఆవిడ హల్లకి హోతా హత్యాదో ఏం చేయమంటావు నాయన సంతలో ఇంత మందికి కళ్ళ గంటలు కట్టలేను కదా అసలు హొద్దన్ను హత్తాలన్నే ఇప్పుడు చెబితే దడుచుకొని చస్తావు గాని

మంచి నూనె ఉందా అన్ని పప్పు మినపప్పు శనగపప్పు పొట్టి పప్పులు ఉన్నాయి రకం బెల్లం కూడా ఉంది నాకు కావాల్సింది మంచి నూనె నెయ్యి వంట ఉంది ఉందని చెప్తావే గానీ లేని సరికి లేదని చెప్పవాత్వం దాత్వము మనోడు తనకూడదు అంటే తూకంలో తేడా వస్తుంది కన్యకా పరమేశ్వరి కన్నెర్రజా అవుతా నీ గిట్టం అయితే సొక్కంగా సొంతంగా చెయ్యి అంటావు లేకపోతే నువ్వు చేట్ట పౌడు అంటావు నీతో గొప్ప సిక్కు పడిందే